Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం ఆరు ఎకరాలు ల్యాండ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ప్రకాశం జిల్లా, పీసీపల్లి, పెదచెర్లోపల్లి మండలం, పడమటపల్లి గ్రామం దగ్గర ఉండి ఉంది. ల్యాండ్ ఆరు ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ల్యాండ్ యొక్క వివరాల్లోనికి వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ యొక్క మెంబర్గా భావించి ఈ అమ్మకాలు కొనుగోలు విషయంలో ఛానల్ తరపున పూర్తి సహకారం ఇవ్వగలం. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. మీరు అనుకున్న బడ్జెట్లో, మీరు అనుకున్న ఎక్స్టెంట్లో, మీరు అనుకున్న ల్యాండ్ కావాలి అంటే, అనగా మీకు ఎంత ధరలో ఉండాలి, ఒక ఎకరం ఎన్ని ఎకరాలు కావాలి, ఏ ప్రాంతంలో కావాలి మొదలగు వివరాలు పూర్తిగా తెలిపినట్లయితే ఒక మంచి వ్యవసాయ భూమిని మీకు అందించగలం. ఫ్రెండ్స్, ఇక ఈ ల్యాండ్ వివరాలకు వస్తే ఈ మొత్తం ఆరు ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉండి రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం క్లియర్ టైటిల్ కలిగి ఉన్నాయి. దీంట్లో ఏ విధమైన ప్రభుత్వ భూమి లేకుండా పక్కా జిరాయితీ ల్యాండ్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ ప్రకారం కూడాను ఈ ల్యాండ్ ఏ విధమైన ట్వంటీ టూ ఇయర్ ల్యాండ్స్కు సంబంధించింది కాకుండా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అనగా నిషేధించబడినటువంటి వ్యవసాయ భూముల ఆ జాబితాలో లేకుండా చాలా క్లియర్ టైటిల్ ల్యాండ్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఒక ఎకరం ఖరీదు ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఎకరా ఒక్కింటికి ఐదు లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ల్యాండ్ కొనదలిచిన వారు వెంటనే మాకు ఫోన్ చేయండి. ఆరు ఎకరాలు ఐదు లక్షల్లో మొత్తం ముప్పై లక్షల్లో ఆరు ఎకరాలు వస్తుంది. ఇంత తక్కువ బడ్జెట్లో వ్యవసాయ భూమి దొరకడం కష్టం. కాబట్టి వెంటనే కొనదలిచిన వారు మాకు ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.